Friends, welcome to serials Adda. Friends, ఇక సోమవారం రాబోయే కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే ఆదిత్య చాలా కోపంగా అమ్మ నా భార్యని ఒక్క మాట అన్నా నేను ఊరుకోనని చెప్పి సునందతో చెప్పిన ఆదిత్య ఇక షాక్లో అయితే సునంద. ఇక కథలో అయితే జీవన అలాగే ఇందుమతి అన్నంలో విషం కలపాలని చెప్పి ఇక శ్రీను క్యాంటీన్లోకి వెళ్ళడంతో ఇక ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఇక ఎలా కలపాలా అని. ఇక అక్కడ మాట్లాడుకుంటూ ఉండంగా ఇక జీవన ఇప్పుడు ఎలా విషం కలుపుతావు గ్రాని, ఒకవేళ ఏ పళ్ళెంలో అన్నం ఆనంది తింటుందో అర్థమే కావడం లేదే, ఒకవేళ రెండిట్లో కలిపితే ఆదిత్య కూడా చనిపోతే అని అంటుండడంతో మనం ఇక్కడికి ఎందుకు వచ్చామే, ఎవరు చేస్తే మనకెందుకు, అయినా నీకేమన్నా ఆదిత్య గాడిపైన పాపం అనిపిస్తుందా ఏంటి, వాడు నిన్ను పెళ్లి చేసుకొని నీ జీవితం నాశనం చేయాలనుకున్నాడు అని అంటుండడంతో అవునవును ఎవరెలా పోతే నాకెందుకు, నాకు కావాల్సింది ఆస్తి అని చెప్పి అంటుంది. ఇప్పుడు నువ్వు కరెక్ట్గా ఆలోచిస్తున్నావు అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండంగా ఇక జీవన ఇప్పుడు ఎలా విషం కలుపుతావు గ్రాని, ఆ రెండు ప్లేట్లు ఆ సీనుగాడు తీసుకెళ్తున్నాడు, ఇప్పుడు ఎలా నువ్వు ఆ విషం కలపగలవు అని అంటుండడంతో చూద్దాం ఉండవే అని చెప్పి చూస్తూ ఉంటారు. అంతలో శ్రీను ఇక రెండు ప్లేట్లలో భోజనం పెట్టించుకొని మళ్ళీ నేను నా ప్లేట్ వచ్చి తీసుకొని వెళ్తానని అంటుండడంతో అక్కడున్న అతను నేను ఎలాగో క్యాంటీన్ బంద్ చేస్తున్నాను కదా, నీ ప్లేట్ కూడా నేనే తీసుకొస్తానే తమ్ముడని అంటాడు. ఇక శ్రీను మంచిదని చెప్పి రెండు ప్లేట్లలో భోజనం పెట్టించుకొని తీసుకెళ్ళబోతూ ఉండగా ఇక అతను సర్దుతూ ఉంటాడు. అది చూసిన శ్రీను ఏంటన్నా నేను పట్టుకోవాలా అని అంటుండడంతో పర్లేదులే శ్రీను నువ్వు వెళ్ళు, ఇప్పటికే లేట్ అయిందని చెప్తాడు. దాంతో ఇక శ్రీను రెండు ప్లేట్లలో భోజనం అయితే ఆనంది వాళ్ళకి తీసుకెళ్తాడు. ఇక జీవన ఇంకా ఎందుకు మనం ఇక్కడ నిలబడ్డాం, ఆ శ్రీనుగాడు రెండు ప్లేట్లలో భోజనం తీసుకెళ్ళిపోయాడు, ఇక నువ్వు దేంట్లో విషయం కలుపుతావు, ఆ శ్రీనుగాడు ప్లేట్లో కలుపుతావా, వాళ్ళు చేస్తే మనకేంటి లాభం అని అంటుండడంతో ఇందుమతి ఎందుకు జీవన అంత కోపం, మనం ఇక్కడికి వచ్చింది తనని చంపడానికి కదా, ఈ రోజు కాకపోతే రేపు అయినా మనకన్నీ అనుకూలంగా ఉండాలి కదా, అయినా వాళ్ళ టైం నడుస్తున్నట్టుంది, ఏం చేద్దాం, అయినా నేను మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి తీరుతాను అని అంటుండడంతో ఏం చేస్తావు గ్రాని, నువ్వు అసలు ఏం చేయగలవు అని అంటుండడంతో నన్ను తక్కువ అంచనా వేసి నువ్వు రెచ్చగొట్టొద్దు జీవన, ఈ ప్లాన్ మిస్ అయిందని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, కానీ రేపు మాత్రం ఏదో ఒకటి చేసి తీరుతాను, అయినా ఆనంది బాధపడాలంటే మనం ఆనందికే ఏదన్నా చేయాలా, ఆ ఆదిత్య గాడికి కూడా ఏదన్నా చేయొచ్చు అని చెప్పడంతో ఏంటి గ్రాని నువ్వు మాట్లాడేది అని అంటూ ఉంటుంది. నీకెందుకు రేపు చెప్తాను పదా ప్లాన్ అని చెప్పి ఇక నెక్స్ట్ డే ఇక మూలికలు అవన్నీ ఇక తైలం అదంతా రెడీ చేస్తూ ఉంటారు ఆదిత్య కోసం. ఇక ఆనంది ఆదిత్య వాళ్ళైతే లాన్లో ఉంటారు. ఇక అంతలోనే ఇందుమతి అదంతా చూస్తూ ఇక ప్లాన్ అయితే ఆలోచిస్తుంది. ఆ నూరుతున్న ఇక ఆ మూలికలు అవన్నీ అతన్ని ఎలాగైనా బయటికి రప్పించాలని ఏదో శబ్దం అయితే చేస్తుంది. అతను ఏంటి ఆ శబ్దం అని బయటికి వచ్చి చూసేసరికి ఆ తైలంలో అయితే ఇందుమతి ఏదో అయితే కలుపుతుంది. దాంతో ఇక ఆ తైలాన్ని ఇక శ్రీను ఆదిత్య కాళ్ళకు ఆ తర్వాత మసాజ్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా ఆదిత్య కాళ్ళలో అయితే మంట పుడుతుంది. ఇక మంట శ్రీను మంట అని గట్టిగా అరుస్తూ ఉండడంతో ఆనంది శ్రీను నువ్వు వెళ్ళి వెంటనే గురువుగారిని తీసుకొనిరా అని చెప్తూ ఉంటుంది. ఇక అంతలోనే తన కొడుకుని చూడాలని చెప్పి సునంద అలాగే తన భర్త శశికాంత్ ఇద్దరైతే వస్తారు. ఇక అక్కడికి వచ్చేసరికి ఇక ఆదిత్య మంట అని చెప్పి అల్లాడుతూ ఉండంగా ఇక సునంద ఏమైంది నా కొడుకు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అంతలోనే గురువుగారు వచ్చి చూసేసరికి కాళ్ళకైతే ఇంతింతలా బొబ్బలు వచ్చి ఉంటాయి. అవి చూసి గురువుగారు ఈ మందు వికటించినట్టుందని చెప్పి అంటాడు. దాంతో ఇక ఆనంది మీరిచ్చిన తైలమే స్వామి, నేనేం దాంట్లో కలపలేదు గురువుగారు అని అంటుండడంతో ఇక సునంద చాలా కోపంగా చూస్తూ ఇదంతా నీ కారణంగానే, నా కొడుకుకి ఈరోజు ఇలా అవ్వడానికి నీ కారణంగానే, అయినా అసలు ఈ ట్రీట్మెంట్ అంటేనే నాకు నమ్మకం లేదు, నువ్వేదో ఇక్కడికి వస్తే బాగోతుందని చెప్పడంతో ఇక్కడికి నా కొడుకుని తీసుకొచ్చాను, ఇప్పుడు చూడు నా కొడుకుకి ఎలా అయిందో అని చెప్పి ఇక అరుస్తూ ఉంటుంది. దాంతో ఇక గురువుగారు ఏంటమ్మా అమ్మాయి పైన అరుస్తున్నారు, ఆ అమ్మాయి తన భర్తని ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో తెలుసా అని అంటుండడంతో చూసుకోవడం అంటే ఇదేనా, అయినా ఏ తైలంలో ఏం కలపకుండా నా కొడుకు ఎందుకు ఇలా అవుతుంది, అసలు తనకి బాధ్యత అనేది ఉంటేనే కదా అని అంటుండడంతో అమ్మ మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు, అయినా ఈరోజు ఆదిత్య గారికి అసలు కాళ్ళల్లో చలనమే లేదు, మొన్న మోకాలు దాకా మోకాలు వరకు చలనం ఉందని చెప్పారు, ఈరోజు తనకి కాళ్ళల్లో మంట అని చెప్పి ఎలా తెలిసిందమ్మా, తన కాళ్ళల్లో చలనం రాబట్టే కదా, చెడులో కూడా మంచి జరగడం అంటే ఇదే, తనకి కాళ్ళల్లో అయితే స్పర్శ తెలుస్తుంది కాబట్టే కదా మంట మంట అని గట్టిగా అరిచాడు, దీనికి ఒకందుకు మనం సంతోషపడాలి, ఇక ఈ బొబ్బలు అంటారా ఇవి తగ్గించేది నా దగ్గర మార్గం ఉంది, ఎందుకు మీరు అంతలా కోపగించుకుంటున్నారు ఆ అమ్మాయిని అని చెప్పి అంటాడు. దాంతో తల్లి మనసు మీకేం తెలుసండి, నా కొడుకుకు చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే నేను తట్టుకోలేను, అలాంటిది నా కొడుకు ఇలా తల్లడిల్లిపోతుంటే ఈ తల్లి మనసు ఎలా ఉంటుంది, అంతా ఇదంతా దీని కారణంగానే అని చెప్పి అరుస్తూ ఉండడంతో ఇక ఆదిత్య ఊరుకో అమ్మా, ఏంటమ్మా ఆనందిని నువ్వు ఇంకొక మాట అన్నా నేను ఊరుకోను, ఆనంది నన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది, అయినా ఇందులో తన తప్పేం లేదు అని ఇక సునందతో అయితే గట్టిగా మాట్లాడడంతో సునంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక శశికాంత్ ఊరుకో సునంద, ఆదిత్య అని చెప్తున్నాడు కదా, అయినా ఆనంద్ ఎందుకు ఇలా చేస్తుంది, మీరు ముందు దానికి ఏదన్నా విరుగుడు చేయండి అని చెప్తుండడంతో ఇక గురువు గారు ఒక మందు అయితే రాయడంతో ఇక ఆ మంట అయితే తగ్గుతుంది, బొబ్బర్లు కూడా తగ్గుతాయి. ఆదిత్య ఆదిత్య ఆ తర్వాత ఆనంది సారీ మా అమ్మ తరపునని చెప్పడంతో మీరెందుకు సారీ చెప్తున్నారు, ఇదంతా నా కారణంగానే అని ఏడుస్తూ ఉంటుంది. అలా ఏం లేదు, నువ్వేం బాధపడకని ఆనందిని ప్రేమగా ఓదారుస్తూ ఉంటాడు. ఇక ఆనందికి మాత్రం డౌట్ వస్తూ ఉంటుంది, ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారని చెప్పి. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.